సనారి విశ్వేశ్వరుల అవతారములో ఉన్న విశ్వేశ్వరునితో పార్వతీదేవి ఈ సృష్టి క్రమాన్ని తెలపమని కోరుతుంది. శ్రీ సనారి విశ్వేశ్వర స్వాములవారు, ఓ పార్వతి, ఈ స్థూల శరీరమునందు అగ్నితత్వముచే ఏర్పడిన వాసన పసిగట్టు ముక్కు స్థానమునకు భోక్తవ్య బ్రహ్మర్షధిపతిగా, రుచిచూసు నాలుక స్థానమునకు ప్రజ్ఞామతి బ్రహ్మర్షధిపతిగా, చూపు స్థానమైన నేత్రస్థానమునకు అహబోన బ్రహ్మర్షధిపతిగా, స్వరమునకు గొంతు స్థానములో భద్రదత్త బ్రహ్మర్షధిపతిగా, వినుటాను చెవుల స్థానమునకు కాండవ బ్రహ్మర్షధిపతిగా ఈ ఐదుగురు జ్ఞానేంద్రియములకు అధిపతులుగా పాలించుచున్నారు. విశ్వచక్షుడు సూనంద వినుము మనువు మితక్షక మానుష మరియు సనత్కుమారమూర్తి వాయువునకు పంపకంబుకా వశముగాను నభమునకు గల్గు నీలాగునాతి వినుము. ఈ స్థూల శరీరమునందు వాయుతత్వముచే ఏర్పడిన ప్రాణమునకు హృదయస్థానమునందు విశ్వచక్ష బ్రహ్మర్షధిపతిగా, ఆపానవాయువుకు గుదస్థానమునందు నందన బ్రహ్మర్షధిపతిగా, ఉదానవాయువుకు కంఠస్థానమునందు వితక్ష బ్రహ్మర్షధిపతిగా, వ్యానవాయువుకు సర్వశరీరమునందు మానుష బ్రహ్మర్షధిపతిగా, సమానవాయువుకు నాభిస్థానమునందు సనత్కుమార బ్రహ్మర్షి అధిపతిగా ఈ ఐదుగురు ప్రాణేంద్రియములకు అధిపతులుగా పాలించుచున్నారు. మరియు ఈ స్థూల శరీరమునందు ఆకాశభూతముచే ఏర్పడిన అహంకారమునకు హృదయస్థానమున పురంజయ బ్రహ్మర్షధిపతిగా, చిత్తమునకు నాభిస్థానమున భానుమతి బ్రహ్మర్షధిపతిగా, బుద్ధికి నేత్రస్థానమునందు జయదేవ బ్రహ్మర్షధిపతిగా, మనస్సుకు కంఠస్థానమునందు జయత్కుమార బ్రహ్మర్షధిపతిగా, జ్ఞాతముకు భ్రూమధ్య స్థానమున వనజ బ్రహ్మర్షధిపతిగా ఈ ఐదుగురు ఆకాశభూతముచే ఏర్పడిన అంతఃకరణములకు అధిపతులుగా పాలించుచున్నారు. భూతములైదింటికి పతులీ తత్వములందుగలరు విను వివరింతున్. దాతయు సానగ మనువులు భూతల పతులాయ సుమ్ము పూర్ణులు వారున్. జలమును విష్ణు సనాతన అలివేనుమయుడు పతులు అగ్నికి రుద్రుండిలవడును. త్వష్టల భవను బలుగాకికి ప్రత్నసేంద్రపాలులు ఈశుల్. అంబరపతియౌ నాదిత్యుడు మహదాంశ సుపర్ణసులా విశ్వజ్ఞుల్. పంచభూతములు ఐదింటికి అధిపతులు ఈ తత్వంలోనే ఉన్నారు. సానక బ్రహ్మర్షి, మనుబ్రహ్మ అగ్నికి అగ్నితత్వమునకు సంపూర్ణ ఆధిపత్యం కలిగి ఉన్నారు. విష్ణువు, సనాతన బ్రహ్మర్షి, మయబ్రహ్మ జలమునకు జలతత్వమునకు సంపూర్ణ ఆధిపత్యం కలిగి ఉన్నారు.
బ్రహ్మ అభువన బ్రహ్మర్షి త్వష్ట బ్రహ్మ భూమికి భూతత్వమునకు సంపూర్ణ ఆధిపత్యం కలిగి ఉన్నారు. ఇంద్రుడు ప్రత్నస బ్రహ్మర్షి శిల్పి బ్రహ్మ వాయువుకు వాయుతత్వమునకు సంపూర్ణ ఆధిపత్యం కలిగి ఉన్నారు. సూర్యుడు సుపర్ణ బ్రహ్మర్షి విశ్వజ్ఞ బ్రహ్మ ఆకాశమునకు ఆకాశతత్వమునకు సంపూర్ణ ఆధిపత్యం కలిగి ఉన్నారు. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.